జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గాలు అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీలో ఉన్న నవీన్ కుమార్ యాదవ్ ను భారీ మెజార్టీతో గెలిపించాలని గుడిమల్కాపూర్ మార్కెట్ కమిటీ చైర్మన్ మరియు సీనియర్ నేత తలారి మల్లేష్ ముదిరాజ్ నియోజకవర్గ ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. ఎన్నికల ప్రచారంలో ఆయన షేక్పేట డివిజన్ పరిధిలో విస్తృతంగా నవీన్ కుమార్ యాదవ్ గెలుపు కోసం పెద్ద ఎత్తున ప్రచురించడం జరిగింది. ఈ నేపథ్యంలో నేను మాట్లాడుతూ ప్రజల్లో మంచి స్పందన ఉందని, కాంగ్రెస్ పార్టీ అధిష్టాన వర్గం వివాహకంగా బీసీ అభ్యర్థిని గుర్తించి ఎంపిక చేయడం మంచి పరిణామమని మల్లేష్ ముదిరాజ్ పేర్కొన్నారు. ముఖ్యమంత్రి ప్రచారంతో తమ అభ్యర్థి గెలుపు అవకాశాలు సంపూర్ణమయ్యాయని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలపై విస్తృతంగా ప్రజలలోకి వెళ్లి ప్రచారం చేయడం జరిగిందని చెప్పారు. ఇతర పార్టీల అభ్యర్థులతో పోలిస్తే తమ అభ్యర్థి నవీన్ కుమార్ యాదవ్ నిరంతరం ప్రజల మధ్య ఉండి సేవా కార్యక్రమాలు చేస్తున్న నాయకుడని ఆయన వివరించారు. నవీన్ కుమార్ యాదవ్ ను సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఓపెనింగ్ తరహాలో భారీ మెజార్టీతో గెలిపించుకుని జూబ్లీహిల్స్ నియోజకవర్గం అభివృద్ధికి దోహదపడాలని ఆయన ఓటర్లను కోరారు.
రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా నార్సింగ్ మున్సిపల్ పరిధిలో గల ఖానాపూర్లో ఉన్నాము. రెండు తెలుగు రాష్ట్రాలని కుదిపేస్తున్న జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గ ఉప ఎన్నిక నేపథ్యంలో పోటీ హోరాహోరీగా జరుగుతుంది. ఈ స్థానాన్ని ఎట్టి పరిస్థితుల్లో గెలుచుకోవాలనే పట్టుదల అధికార పక్షమైన కాంగ్రెస్ పార్టీలో కనిపిస్తోంది. అయితే సిట్టింగ్ స్థానాన్ని నిలబెట్టుకోవాలని భారత రాష్ట్ర సమితి పార్టీ కూడా విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇక్కడ మనకు సీనియర్ కాంగ్రెస్ నేత మరియు గుడిమల్కాపూర్ మార్కెట్ కమిటీ చైర్మన్ గారైన తలారి మల్లేష్ ముదిరాజ్ గారు మనతో ఉన్నారు. మల్లేష్ గారు చెప్పండి, ఎట్లా ఉంది ఇక్కడ ఎలక్షన్?
జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో నేను
పెట్టి
ఓయూ కాలనీ షేక్పేట్ డివిజన్ నుంచి నేను ప్రచారం చేయడం జరిగింది. వాళ్ళంతా ఎడ్యుకేటెడ్ ఉన్నారు, మంచి రెస్పాన్స్ ఇచ్చారు. చిన్న చిన్న ప్రాబ్లం చెప్పారు, అవి అయితే డ్రైనేజ్ పని రోడ్ అవి చెప్పారు. అవి మేము ఎలక్షన్ తర్వాత మేము చేపిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. నవీన్ యాదవ్కి అయితే మంచిగా మద్దతు ఉంది.
అంటే ముఖ్యంగా ప్రభుత్వ పథకాలు కానీ గ్యారంటీలు కానీ వాటి మీద పబ్లిక్ స్పందన ఎట్లా ఉంది?
రేషన్ కార్డులు ఈ మధ్యలో రేషన్ కార్డులు ఎక్కువ వచ్చినాయి, అందరూ బాగా <clears throat> response ఇస్తున్నారు. రేషన్ కార్డులు ఎప్పుడో ఐదు ఏడు ఎనిమిది ఏళ్ళ సంది రేషన్ కార్డులు ఎప్పుడు ఇవ్వలే. ఆ రిస్కా రేషన్ కార్డుల గురించి బాగా రెస్పాన్స్ ఉంది బాగా పథకాలల్లో.
అంటే ముఖ్యంగా బీసీ క్యాండిడేట్కు ఇతర పార్టీలు పోలితే టికెట్ ఇవ్వడం వల్ల అడ్వాంటేజ్ కనిపిస్తుందా?
Hundred percent Naveen Yadav B C candidate, అతను మంచి ఎడ్యుకేటెడ్, చదువుకున్న వ్యక్తి, రూలింగ్ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఆయన డెవలప్మెంట్ చేస్తాడని చెప్పి అందరికీ ఆయన మీద మొగ్గు చూపుతున్నారు ఓటు వేయడానికి.
అంటే ఉప ఎన్నిక అపోజిషన్ వాళ్ళు కూడా ప్రిస్టేజ్గా తీసుకున్నట్టు కనిపిస్తుంది. కంటోన్మెంట్ తరహా ఫలితం ఇక్కడ ఉండొచ్చా?
కంపల్సరీ ఆపోజిట్ వాళ్ళు ఇక వాళ్ళ సిట్టింగ్ సీట్ కాబట్టి ట్రై చేస్తారు వాళ్ళు. ఇప్పుడు ఆమె సునీత గారు ఇట్లా ఇంతకుముందు ఏం తిరిగింది కనిపించలేదు మాగంటి గోపి ఉన్నప్పుడు. ఈమె ఏం తిరగది, డెవలప్ చేయదు, రూలింగ్ పార్టీ లేదు. నవీన్ యాదవ్ యంగ్ కాబట్టి, అందులో బీసీ క్యాండిడేట్ కాబట్టి కంపల్సరీ ఆయనకు ఎక్కువ మొగ్గు చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. కంపల్సరీ గెలుస్తారు.
ము- ముఖ్యంగా ఈ కాన్స్టిట్యున్సీలో మినీ ఇండియా అంటాం జూబ్లీహిల్స్ని. ఒక ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు S C, S T, B C, above minority కూడా ఉన్నారు. ఎట్లా ఉంది ఆ బలైన వర్గాలు?
బలహీన వర్గాల్లో ఎక్కువ ఎక్కువ మైనార్టీలు మైనార్టీలు ఎక్కువ పథకాలు పొందేది మైనార్టీ.
ఓకే.
అలా ఇప్పుడు ఎన్నో ఏళ్ళ సంది రేషన్ కార్డు చూస్తున్నారు, అవి బియ్యం ఫ్రీ బియ్యం వస్తున్నాయి. ఆ దాన్ని బేసిక్ తీసుకొని మైనార్టీలు మొత్తం ఎక్కువ కాంగ్రెస్కే మొగ్గు చూపుతున్నారు.
అంటే ముఖ్యంగా దీంట్లో ఈ రౌడీ కుటుంబం అని క్యాండిడేట్ వాళ్ళ కుటుంబమే గెలిస్తే కూడా రౌడీజం చేస్తానంటారు, ఇది ఎంతవరకు నమ్మచ్చు?
అవి ఎప్పుడో గతంలో ఉన్నాయి అంటారు. ఈ మధ్యలో అయితే ఏమీ అట్లా ఏం కనిపిస్తలేవు. ఎప్పుడు చేసిర్రో వాళ్ళ ఫాదర్ వాళ్ళు. కానీ ఈ నవీన్ యాదవ్ మీద ఒక ఇంతవరకు ఒక కేసు కూడా లేదు నవీన్ యాదవ్ మీద. మంచి వ్యక్తి నవీన్ యాదవ్, వాళ్ళు నాకు బాగా పరిచయం ఉన్న వ్యక్తి. నేను ఓయి కాలనీలోకి అదే చెప్పిన, మీరు నేను పక్కకే ఉంటా, మీకు ఏదైనా అవసరం పడితే నాకు ఫోన్ చేస్తే నేను ఎమ్మెల్యేతో పని చేపిస్తానని చెప్పడం జరిగింది.
ఆహా.
అది
సో మీరు పూచి.
పూచి అంటే దగ్గర ఉంటాం కాబట్టి పూచి ఉంటామని చెప్పి హామీ ఇచ్చినాం.
ఆ, ఆహా.
చిన్న చిన్న పనులు
ఆహా. ఓకే. అంటే ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు నాలుగు సార్లు వారికి బాగా బలంగా ప్రచారం చేశారు. ఆ స్పందన ఏమన్నా ఎఫెక్ట్ ఉంటుందా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ముఖ్యమంత్రి గారు ప్రచారం చేసిండు, మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ ఇంటింటికి డోర్ డోర్ తిరగడం జరిగింది. ఒక ఇంటింటికి పోతుంటే ఊరికి ఎందుకు వస్తారు, మీకే ఓటేస్తామన్న సందర్భాలు ఉన్నాయి.
ఆహా.
ఇప్పుడు ఎట్లుంటుంది, క్యా కాన్వెన్సింగ్ చేయాలంటే మళ్ళీ పది ఒక డివిజన్ వైజ్ పోతే వాళ్ళ ఇంటికే పోవాల్సి వస్తుంది కదా గడి గడికి.
అవును.
అరే నిన్ననే వచ్చారు కదా, నేను వేస్తామన్నాం కదా అట్లా కూడా అన్న సందర్భాలు ఉన్నాయి.
ఆహా.
అదే మంచి రెస్పాన్స్ ఉంది కాంగ్రెస్కి,
ఓకే. అంటే షేక్పేట్ డివిజన్లో కాంగ్రెస్ లీడ్ ఇచ్చే అవకాశం ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ ఇస్తుంది. ఓయూ కాలనీ ఏరియాలో తిరుగుతున్నాం మనము, హండ్రెడ్ పర్సెంట్ లీడ్ ఇస్తుంది.
ఆహా. అంటే ముఖ్యంగా ఇప్పుడు మీకు ఇచ్చిన బాధ్యతలో ముఖ్యంగా మీరు అంటే సామాజిక వర్గాల సమీకరణ ఎట్లా ఉంది?
జనరల్గా సమాజ వర్గాలు బీసీలు మైనార్టీలు ఎక్కువ. షేక్పేట ఏరియాలో బీసీలు ఎక్కువ ఉన్నారు. వాళ్ళందరూ మనకు సపోర్ట్ ఉన్నారు గవర్నమెంట్ తరఫు నుంచి.
ఆహా.
కంపల్సరీ మన కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేస్తారు.
అంటే ఏమన్నా కొంచెం ప్రభుత్వ ఉద్యోగుల్లో ఏమన్నా వ్యతిరేకత ఉన్నట్టు మీకు కనిపించిందా?
అట్లయితే ఏం అనిపించలేదండి.
ఆహా.
ఎవరో ఒకరు పట్టరాని వాళ్ళు అంటారేమో కానీ మ్యాక్సిమం అయితే కాంగ్రెస్కి అనుకూలంగానే ఉన్నారు.
అంటే త్రీ టైమ్స్ అక్కడ ఆ, గోపీనాథ్ గెలిచి గెలవడం జరిగింది. అండ్ అభివృద్ధి మీకు ఉన్నట్టు కనిపిస్తలేదా?
జనరల్గా మేము అడిగితే మీ మా బస్సుకి ఎప్పుడు రాలేడు అనే టైపులనే అంటున్నారు. మరి ఆయన ఎక్కడెక్కడ తిరిగినా తెలియదు కానీ మా బస్సుకి రాలేడు, ఇంతవరకు ఏం పనులు చేయలేడు అన్నారు. ఇప్పుడు గవర్నమెంట్ రూలింగ్ ఇంకా త్రీ ఇయర్స్ టైం ఉంది. కంపల్సరీ నవీన్ యాదవ్ గెలిపించినట్టయితే మీకు అన్ని పనులు చేపిస్తాం గవర్నమెంట్ తోటి మాట్లాడి అని చెప్పడం జరిగింది.
ముఖ్యంగా బహిరంగంగా జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గ ఉప ఎన్నిక ఓటర్లకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు, అప్పీల్ చేయదలుచుకున్నారు?
ఓటర్లకు వాళ్ళు ఇప్పుడు యూ ఓయి కాలనీ అంతా ఎంప్లాయీస్, రిటైర్మెంట్ అయిన వాళ్ళు, పిల్లలంతా ఎడ్యుకేటెడ్. వాళ్ళకి జనరల్గా ఏం పనులు ఉండవు గవర్నమెంట్ నుంచి. ఓన్లీ పబ్లిక్ పనులు, రోడ్లు, డ్రైనేజీలు, పార్క్ డెవలప్మెంట్లు అవి తప్ప మరి వాళ్ళకి ఏముండేవి కాబట్టి వాళ్ళు అడిగింది అవే, అవి ఖచ్చితంగా చేస్తామని చెప్పి మాట ఇచ్చారు.
అంటే ముఖ్య మీరు ముఖ్యంగా ఒక షేక్పేటనైనా కాన్సన్ట్రేట్ చేసిన నియోజకవర్గం మొత్తం?
అక్క అక్కడనే ఎక్కువ తిరిగినాం.
ఆహా. ఓకే. మన ఎమ్మెల్యే గారి ఒపీనియన్ ఎలా ఉంది జూబ్లీహిల్స్ మీద?
ఎమ్మెల్యే గారి ఒపీనియన్ కాంగ్రెస్ గెలుస్తా అని హామీ ఇచ్చాడు, మాట ఇచ్చాడు.
ఆహా. ఓకే. అంటే ఇప్పుడు బీఆర్ఎస్ చేస్తున్న ప్రచారం, కేటీఆర్ కావచ్చు, వీళ్ళంతా డైరెక్ట్ అటాక్ చేస్తున్నారు. దాన్ని మీరు ఎట్లా రిసీవ్ చేసుకుంటారు? ప్రజలు ఎట్లా రిసీవ్ చేసుకుంటున్నారు?
ఇది పార్టీ అన్నప్పుడు అన్నీ ఉంటాయి, అటాక్లు అవి ఇవి, వీళ్ళను వాళ్ళు తిట్టడం, వాళ్ళు వీళ్ళు తిట్టడము, అవి కామనే. ఎలక్షన్ తర్వాత అవన్నీ మళ్ళీ క్లోజ్ అయిపోతాయి.
ఆహా.
పబ్లిక్ పబ్లిక్ కార్యకర్తలను ప్రోత్సహించాలంటే కొన్ని కొన్ని మాట్లాడాల్సి వస్తుంది. దాన్ని బట్టి మాట్లాడుతూ ఉంటారు ఆ పార్టీ కానీ ఈ పార్టీ కానీ.
అంటే రూలింగ్ పార్టీ అభ్యర్థిని గెలిపిస్తేనే అడ్వాంటేజ్ ఉంటుంది అంటారు.
రూలింగ్ పార్టీని అభ్యర్థిని గెలిపిస్తే డెవలప్మెంట్ కానీ ఆస్కారం ఉంటుంది ఎక్కువ. ఎందుకంటే ఎమ్మెల్యే ఉంటాడు కాబట్టి ప్రతి ఏరియా తిరుగుతాడు, గవర్నమెంట్ నుంచి మాట్లాడతాడు, మాట్లాడి పనులు చేపిస్తాడని అనుకుంటున్నాం.
ఓకే. ధన్యవాదాలు తలారి మల్లేష్ ముదిరాజు గారు.
ఓకే.
కెమెరామెన్ విజేందర్తో ఉప్పు వీరాంజనేయులు, రంగారెడ్డి జిల్లా.